Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Single fifty rupees.
Three తీసుకోండి హండ్రెడ్.
ఓకే, సో భలే బంపర్ ఆఫర్ అండి. ఓహో, ఎక్కడి నుంచి మీ అందరికీ తెలుసు, నేను చెప్పనవసరం లేదు. కొత్తపేట మన గుంటూరు పెద్మాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్లో అయితే వస్తుందండి మన Ambica sarees వాళ్ళ షాప్. అసలు భలే ఉంది, చూస్తున్నారు. టూ మీటర్స్ కన్ఫర్మ్, నాకు తెలిసి ఇంకా ఎక్స్ట్రా లాగా ఉంది, రెండు మీటర్లు. Okay okay so two metres
అంతే, వద్దు two two అయితే ఫిక్స్.
అసలు భలే ఉన్నాయి చూడండి. ఒకటైతే యాభై, మూడైతే వంద. అది ఎలా కొనుక్కున్నా మీ ఇష్టం. ఇంకా ఇదిగో
సింగిల్ కొనుక్కుంటా అంటే సింగిల్ కొనుక్కోండి, ఇదైతే ఎక్కువ
పెద్దదే వచ్చింది అదిగో.
అదే వచ్చి
కానీ ఇంక అంతే, అలా అని అన్ని అంటే మెజర్ చేయడం ఉండదు, ఇంకా ఇలా ఇచ్చేస్తున్నారు అంతే. అన్ని ఫ్యాన్సీ కాటన్ విత్ చక్కగా గబుడ్ స్టైల్.
కాటను ఫ్యాన్సీ రెండు
ఓకే, సో కాటన్ ఉంది, ఫ్యాన్సీ ఉన్నాయి. ఇవి ఓనీలకి దానికి కూడా బాగుంటాయి కదా. ఇప్పుడు డోలా అది తీసుకున్న చక్కగా డిజిటల్ ఓనీస్ వేసుకుంటే బాగుంటాయండి.
రెండు
పెద్ద ఓనీలు వస్తాయి చక్కగా, అంటే లావుగా ఉండే వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట.
లేని వాడిని ఎవరు వాడలేదు మేడం ఇప్పుడు.
అదే అందుకే చక్కగా ఇలా అయితే బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. మెంతి ఎల్లో కలరా, గోల్డెన్ ఎల్లో, మెంతి ఎల్లో కలర్, మెంతి ఎల్లో నిండుగా ఉంటుంది.
మెంతిల్లోనే మెంతిల్లోకి రాణి పింక్.
అది కూడా నెమలి డిజైన్.
నాకు నిన్న ఒక మేడం వచ్చి మొత్తం ఒక్క తెప్పించింది మేడం.
ఓకే,
కొనిందిలే ఒక పది పీసులు. ఓపెన్ చేస్తే డిజైన్స్ ఎంత బాగున్నాయి అనిపించింది నాకు కూడా.
చూడండి ఇదిగో.
సూపర్.
అసలు మనకి బండిల్స్ ఇగో ఇలా కట్టలు కట్టలు ఉంటాయి కానీ తెలీదు. సో తెచ్చాను అదే
మాకు తెలిసి ఆవదు, మీరు ఓపెన్ చేస్తేనే మాకు కూడా ఐడియా వస్తుంది.
చూడండి. కానీ ఓపెన్ చేస్తే కష్టం అండి, మళ్ళీ ఫోల్డింగ్స్ అది ఎక్కడికక్కడ మళ్ళీ జాగ్రత్త పెట్టాలి బండిల్స్.
ఫోల్డింగ్స్ కష్టమైపోయింది మాకు.
అందుకే నేను ఇంకా ఎలాగా తీసారు కదా అని ఇంకా ఆఫర్ ప్రైస్కి ఇచ్చేస్తున్నారు, ఇంకెందుకు మళ్ళీ క్లియర్ అయిపోతుంది. బాగుంది, pink and green combination.
Designs అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా
చాలా ఉన్నాయి అదే కొత్త డిజైన్లో. ఇదిగో
అన్ని కొత్త డిజైన్స్
లీఫే కానీ ఆ లీఫ్ కూడా చూస్తే మీకు మొత్తం కూడా ఏంటంటే ఇలా ఫుల్ఫిల్ చేసి అందులో మళ్ళీ షేడ్ అలా డబల్ షేడ్ లాగా బాగుంది, వెరైటీగా వచ్చాయి. ఇంకో బ్లాక్ కాంబినేషన్, ఇట్లా మళ్ళీ త్రీ స్టెప్స్ టైప్. ఓనీలకి కానీ స్ట్రైట్ కట్ టాప్స్ కానీ ఎలా అయినా మీ ఇష్టం అండి. అసలు చాలా బాగుంది కలెక్షన్ అయితే, తక్కువ బడ్జెట్. ఒకటైతే యాభై, మూడైతే వంద. బటర్ఫ్లైలోని ఇంకొకటి బాగుంది. చిన్నపిల్లలకైతే మంచిగా ఫుల్ ఫ్రాక్ అయిపోతుంది, ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి కూడా, ఎందుకంటే ఇది పెద్దవి కదా, చీర పన్నా వస్తాయి ఇవి. ఇదిగో వీళ్ళ షాప్ ఏమో కానీ నిజంగా ఆడపిల్లలకి కానీ, నెక్స్ట్ టైలర్స్ ఉంటారు కదండి వాళ్ళకి, బుటిక్ వాళ్ళకి కూడా మంచి మార్జిన్ వస్తుంది అనమాట వాళ్ళకైతే. ఇవన్నీ ఏంటంటే డిజైనింగ్ డిపెండ్స్ ఆన్ డిజైన్ చేసి డ్రెస్ కుట్టిస్తే, సో దాన్ని బట్టి వాళ్ళ సేల్ మార్జిన్ బాగా వస్తుంది. ఇదిగో అది ఏదైనా అవుట్ఫిట్ మంచి మోడల్స్ ఉంటే బాగుంటుంది.
కుట్టుకునే విధానంలో ఉంటుంది మేడం అది. కుట్టే విధానంలో కరెక్ట్ తీసుకోవచ్చు
ఒకటి యాభై మూడు వంద ఎలా అయినా మీ ఇష్టం. దేనికైనా షిప్పింగ్ అయితే అదనం. ఎవరుగా
బండిల్ టు బండిల్ కావాలన్నా ఉన్నాయి. బండిల్కి అరవై పీస్ వస్తుంది.
ఓకే, ఇక బండిల్ కూడా ఉన్నాయండి. ఇట్లా బండిల్కి అరవై ముక్కలు, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
అన్ని డిఫరెంట్ డిజైన్సే వస్తాయి. ఏదైనా డిఫరెంట్ ఉంటుంది, రిపీట్ ఉండదు,
రిపీట్ లేదు. వినండి, మళ్ళీ అదే మర్చిపోయా, మళ్ళీ ఆ పదం వాడకపోతే ఇలాంటిది ఉందా అలాంటిది ఉందా అడుగుతారు.
రిపీట్ అనేది ఉండదు.
ఇదిగో ఇది మ్యాటీ డిజైన్ స్టైల్లో కనిపిస్తుంది మొత్తం. కాటన్ ఫ్యాన్సీ రెండు ఉన్నాయండి. యాభై వంద, ఒకటి యాభై మూడు వంద, దేనికైనా షిప్పింగ్ ఎక్స్ట్రా. అదే మీరు ఇక్కడ వచ్చి కొనుక్కుంటే కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు, అలాంటి అవైలబిలిటీ కూడా ఉంది సర్వీస్ అనేది. సో అది మీ ఇష్టం, డైరెక్ట్ వస్తారా లేదా ఫోన్లో బుక్ చేసుకుంటారా అంటే ఎక్కువ మోర్ దెన్ టెన్ ట్వంటీ తీసుకుంటామంటే మీరు వీడియో కాల్ అవైలబిలిటీ ఉంటుంది. బాగుందండి పికాక్ ఫెదర్ డిజైన్ చూడండి, భలే డిఫరెంట్ వచ్చింది. అదిగో
బ్లాక్ మీద లీఫ్
అదే బాగుంది, మల్టీ కలర్ లీఫ్ డిజైన్ చాలా బాగా ఇచ్చారు. అది రెయిన్బో లీఫ్. మీరు బ్లూ మీద ఈ బ్లూ కలర్ చూస్తుంటే మనకి అవతార్ బ్లూలా అనిపిస్తుంది, బాగుంది. దాని మీద ఫ్లవర్ డిజైన్స్ అది కూడా అలా ఇచ్చారు డిజైనర్గా, బాగుంది. ఇది బ్లాక్ మీద బ్లూ పింక్ ఫ్లవర్ డిజైన్ డిఫరెంట్గా వచ్చింది అనమాట. షాప్ అయితే మనకి చూడండి ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఈజీగా ఉంటుందండి వీళ్ళ షాప్కి. కొత్తపేట అంటే అసలు ఫస్ట్ గుంటూరు మార్కెట్ ఉన్నదే కొత్తపేట, మొత్తం క్లాతింగ్ సెక్షన్ అంతా కూడానా. ఇదిగో భలే డిఫరెంట్ ఉందండి, చాలా బాగుంది, సూపర్ కదా. అలా పదం ఏదైనా వాడదా అంటే ఇంకా అయ్యే పట్టుకుంటారు, అయ్యే ఉన్నాయి అని, కానీ దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయన్నమాట. ఇదిగో సో ఇట్లా మచ్లీ డిజైన్ డిఫరెంట్గా ఉంది, ఫిష్ డిజైన్ కూడా స్ట్రైట్ లైన్స్ బాగుంది. ఇలా మళ్ళీ జెరీ లైన్స్. బల్క్లో తీసుకుంటానంటే వీడియో కాల్ చేయండి, ప్రాబ్లం ఏమీ లేదు. మ్యాట్ ఫినిష్ కనిపిస్తుంది.
అంటే ఏ డిజైన్స్ వస్తాయని మాత్రం గ్యారంటీ ఇవ్వలేను. వేరే డిజైన్స్ మా
ఓకే, అదే ఉన్నవి మీకు చూపిస్తారు అది.
బండిల్స్ చూపిస్తాను.
సో బండిల్స్ మీకు నచ్చింది మీరు పిక్ చేసుకోండి.
నా వీడియోలో చూశాను సార్, నాకు అయ్యే కావాలి సార్ అంటే ఆర్డర్లు వచ్చేస్తాయి కాబట్టి చెప్పలేము.
అది కష్టం ఎందుకంటే ఇంత తక్కువ.
ఫస్ట్ టైం మీరు చూసారనుకో మొత్తం మీకు వేస్తా కావాలంటే ఎవరైనా సరే.
సో ఏదైనా మీరు చేసే టైం బట్టి ఉంటుందండి. స్టార్టింగ్ స్టార్టింగ్ అయితే ఆల్మోస్ట్ ఉండొచ్చు, చెప్పలేము. That is sir మరీ ఇంకా బీభత్సమైన ఆఫర్ ఉంది. ఒకటి యాభై మూడు వంద.
So ఎప్పటికప్పుడు ఆల్మోస్ట్ అన్నీ కూడా తక్కువ ప్రైజెస్లోనే ఇస్తారండి, మంచి రీజనబుల్ ధరలకే ఉన్నాయి.
హిట్ అయింది అక్కడ.
ఇంకో ఇంక్ బ్లూ, అదే తక్కువ మార్జిన్తోని మంచిగా స్టాండర్డ్గా ఫ్యాబ్రిక్ బాగుంటే ఆటోమేటిక్గా జనాలకి నచ్చేస్తాయి. సో అందుకే మీరు అలా సపోర్ట్ చేయబట్టే వాళ్ళు కూడా కంటిన్యూగా చక్కగా ఇంత మంచి కలెక్షన్స్ తెస్తూ ఉన్నారు. ఇంకా ఫాస్ట్గా అయ్యాయి అనుకో ఇంకా తీసుకొస్తారు. ఇది చూడండి సింపుల్గా వచ్చింది మొత్తం ఫ్లోరల్, అసలు ఇది కూడా భలే ఉంది. షిబోరి స్టైల్ కానీ ఫ్లోరల్స్ డిజిటల్స్ ఆల్మోస్ట్ అన్నీ కూడా మంచిగా అయితే ఉన్నాయి. ఓకే ఇలా చూడండి, చూడటానికి మ్యాటీ క్లాత్లా ఉంది కానీ కాదు, ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్.
దగ్గర దగ్గర ఒక ఏడు వందలు ఎనిమిది వందల ముక్కలు ఉన్నాయి కావాలంటే.
అబ్బో ఓహో ఓకే, అయితే ఇంకేం చూసుకోండి. కానీ ఎన్నున్నా తక్కువ రేట్.
మీ ఓపిక, ఇది వాళ్ళ ఓపిక. ఏడు వందలు ఎనిమిది వందల ముక్కలు ఉన్నాయి.
ఓకే అదిగో ఇవే బిట్స్ ఏడు వందలు ఉన్నాయటండి, ఎనిమిది వందలు. ఇంక చూసుకోండి, లేదా మీరే తీసుకెళ్ళి చిన్న చిన్న గౌన్లు చక్కగా ప్లెట్స్ టైప్ పెట్టి సేల్ చేసినా భలే అవుతాయి, బాగుంటాయి.
చిన్నపిల్లల గౌన్లు సూపర్ ఉంటాయి.
చక్కగా ఇట్లా బటర్ఫ్లై హ్యాండ్స్ అని ఇట్లా పఫ్ హ్యాండ్స్ అవి పెట్టి కుడితే బుట్టల్లా ఉంటాయి కదా, ఈ ఫ్యాబ్రిక్ బాగుంటుంది. మీ ఓపిక అయితే ఈసారి ఏదైనా వాళ్ళ స్టాక్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. బల్క్లో ఎంత కలెక్షన్ అయితే తీసుకొచ్చారు, బాగుంది. లైట్ రేడియం గ్రీన్కి పింక్ డిఫరెంట్గా వచ్చింది ఇది కూడా. మళ్ళీ bandhani style design. Fifty hundred, ఒకటి యాభై మూడు వంద, భలే వచ్చింది. త్రీ డి త్రీ డి ఇలా చూస్తూ ఉంటాయి. Next yellow with checks, wine with green. Okay so అన్నీ చెక్ స్టైల్, మళ్ళీ దాని మీద ఫ్లోరల్స్ అట్లా. ఇదైతే ఫుల్ ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. మీ ఓపికండి. ఇంకా అతని కలెక్షన్ కావాలంటే ఒక బండిల్స్ బండిల్స్ ఉన్నాయి అన్నమాట. మీకు ఎన్ని బండిల్స్ కావాలా తీసుకోండి, లేదు వంద రెండు వందల ముక్కలు కావాలన్నా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు ఈసారి అయితే. సో భారీ గణపయ్య బొజ్జ గణపయ్య నిమజ్జనోత్సవాలు స్టార్ట్ అయిపోయి, అలాగే అంబికా వారి కలెక్షన్ కూడా చాలా భారీగా అయితే తీసుకొచ్చారు. కానీ బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకొచ్చారు. ఎంత భారీ కలెక్షన్ ఇంత మంచిగా ఉన్నది అయినా కూడా రేట్ అయితే అందరికీ అందుబాటు ధరలో ఇచ్చారనమాట. ఒకటి రెండు మీటర్లు కన్ఫర్మ్ అయితే ఉంటుంది.
ఇంకా రెండు రెండు మళ్ళీ రెండు ముక్కలు కాదు, బారు ముక్క.
పక్కా రెండు ఎక్స్ట్రా, ఒకటే ముక్క. అదే మీకు చాలా వరకు ఓపెన్ చేసి చూపించారు. Single two meters bit full bit only fifty rupees. అదే ఎట్ ఏ టైం మూడు తీసుకున్నారనుకో వంద రూపాయలు. సో అలా అయినా తీసుకోవచ్చు. ఎందు ఫ్రెండ్స్ నైబర్స్ అలా కలిపేసినా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకుంటే సో మీకు కొరియర్ అనేది కూడా కలిసి వస్తుంది అనమాట. ఒకసారి తీసుకుంటే హండ్రెడ్ రూపీస్కి వచ్చేస్తుంది. ఇదిగో ఇట్లా డిఫరెంట్గా పోచంపల్లి స్టైల్ అవి కూడా ఇట్లా మనకి ఆరెంజ్, గ్రీన్, ఇంకా ఇలా బండిల్స్ కూడా ఉన్నాయి. మీకు కావాలంటే బండిల్ టు బండిల్ అయినా తీసుకోండి, లేదు అంటే ఇలా ఇందులో మీకు ఏమైనా కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు, అది మీ ఇష్టము. వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది. సో వీడియో కాల్లో చూస్తే బల్క్లో అంటే ఎక్కువ తీసుకుంటాం అనుకునే వాళ్ళకి వీడియో కాల్ అనమాట. సో అలా వీడియో కాల్ చేసి అయితే తీసుకోవచ్చు.
బండిలకి అరవై పీస్ వస్తాయి.
ఓకే, బండిల్కి అరవై అరవై కావాలంటే అరవై కూడా ఇచ్చేస్తారు.
అరవై కావాలని ఇస్తా, ముప్పై కావాలని ఇస్తా, నో ప్రాబ్లం.
మీ ఇష్టం, ఒకటి నుంచి ఇంకా మీ ఇష్టం ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. కానీ రేట్ అయితే అది రేట్ మారుతుంది అనమాట.
ఒకటైతే యాభై, వందకు మూడు లెక్క తీసుకున్నారంటే మీకు బెనిఫిట్, ఒకటి ఎక్స్ట్రా వచ్చినట్టే కదా.
అది two plus one.
Two plus one ఒకటి extra వస్తుంది.
So చూసుకోండి, కలెక్షన్ అయితే నిజంగా నిండుగా మంచిగా బాగా తీసుకొచ్చారు. సో లేట్ చేయకుండా కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గానే పింగ్ చేసుకోండి. అండ్ లైట్ బ్రైట్ అన్ని కలర్ చార్ట్స్లో ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గానే.
ఓపిక
ఇంకా ఓపిక ఇంకా అలా వస్తూనే ఉన్నాయి అక్షయ పాత్రలాగా. చెప్పారు కదా మొత్తం ఎనిమిది వందల ముక్కలు ఉన్నాయి అని అయితే.
రెండు వందలు ఏముంది, వెయ్యి కావాలని ఇస్తా.
ఇంకో రెండు వందల ఎనిమిది వెయ్యి చేసేస్తారట.
చాలా ఆపేద్దాం.
ఇలా చూస్తే ఇంకా చాలా డిజైన్స్ వస్తూనే ఉన్నాయండి. సో వీడియో కాల్ చేయండి, మొత్తం కలెక్షన్ చూపిస్తారు మీకు. ఏ ఏ అంటే ఎలాగ డిజైన్స్ కలర్స్ అయితే వస్తాయి.
కొంచెం బండిలు కావాలన్న వాళ్ళు వీడియో కాల్ చేయండి. ఒకటి రెండు కావాలన్న వాళ్ళు మాత్రం అంతే అంతే.
ఆహా, టిక్ మార్క్ చేసేసండి. ఇక్కడ ఇలా పెడుతున్నారు కదా, సో మీకు ఏ బిట్ కావాలో దాని మీద టిక్ మార్క్ చేయండి, అది మీకు వాళ్ళు తీసి ఇచ్చేస్తారు.
మాకు ఐదు కావాలి సార్, పది కావాలి సార్ అంటే వీడియో కాల్ కష్టం అవుతుంది. బండి బండిలు అడిగే వాళ్ళు అసలు వీడియో కాల్ అడగరు.
మ్యాక్స్ అయితే టిక్ చేసేసండి
మంచి చూసి బండిలు వేసేయండి సార్ అని చెప్తారు అంతే.
అంతే. ఎందుకంటే ప్రే ఒక బండిల్లో మిక్స్డ్ ఉన్నాయి ఇదిగో.
మిక్స్ కాటన్ ఉంటుంది.
సో డిఫరెంట్ డిఫరెంట్ వచ్చింది. ఓకే, సో లేదు ఇక్కడే ఉన్నామంటే మీరు షాప్ విజిట్ అయినా రావచ్చు. షాప్ విజిట్ వచ్చినా కూడా మీకు నచ్చినవన్నీ కూడా మీరు కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసుకొని తీసుకెళ్ళచ్చు అనమాట. ఏదైనా మీ ఇంట్రెస్ట్. ఇంకా వన్ మోర్ ఒక్కసారి ఇంకొకటి చూసేద్దాము. అయిపోయింది ఇదిగో. అంటే అయిపోలేదు, కలెక్షన్ అయితే చాలా ఉంది, కానీ వీడియో అనేది ఇంకా లెంతీ అయిపోతుంది అది.
ఇంకా లెంత్ ఎక్కువ అయితే మీరు చూడలేరు, ఇబ్బంది పడతారు వాళ్ళు.
సో అందుకని ఒక ట్వెల్వ్ మినిట్స్ వరకు అయితే కవర్ చేశాను.
వాళ్ళు వాళ్ళు స్కిప్ కొట్టేస్తారు.
అది డిజైన్స్ కూడా అర్థం అవ్వండి. ఇప్పుడు ఇంత మేము తీసి మీరు స్కిప్ అవుట్ చేసి ఇంకా వేస్ట్ కాబట్టి అది, కానీ ఇంకా వేస్ట్ అది.
అర్థం. ఇరవై నిమిషాలు కావాలన్నా వీడియో పెట్టచ్చు, కానీ వద్దు.
అదిగో ఇట్లా కలెక్షన్.
ఓపిక ఆర్గంజా దాంట్లో
ఓకే, సో ఒకటి వచ్చింది, ఇంకొకటి కూడా ఉంది. ఇవే కావాలి అని అయితే అడగద్దు, ఉన్నవి ఇక్కడ టూ మీటర్స్ అన్నీ వేసేసారు. సాటిన్ లైన్స్ అది వచ్చింది, బాగుంది. ఇది కూడా డిఫరెంట్గా, ఇది కూడా డిజిటల్ స్టైల్, ఇది డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఉంది, బాగుంది.
చాలండి.
ఓకే, సో ఇలా ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. కానీ ఒకటి కొంటే యాభై రూపాయలు, ఒకేసారి మూడు తీసుకుంటే వంద రూపాయలు. ఇంకా షిప్పింగ్ అనేది అయితే దేనికైనా సరే అదనంగా ఉంటుంది. ఇగో బండిల్స్ బండిల్స్ చెప్పారు కదా, ఎనిమిది వందల ముక్కలు, అదే వెయ్యి వెయ్యి ఉన్నాయి.
వెయ్యి మొక్కలు ఉన్నాయి.
ఇంకా మీదే ఆలస్యం అనమాట.
ఓపిక
ఎవరికి ఎన్ని కావాలన్నా హ్యాపీగా అయితే వచ్చేసేయండి. అలా చూపించేస్తాను లేండి మళ్ళీ బండిల్స్ అన్నీ.
చాలా.
అదిగో అగో అవన్నీ కూడా బండిల్స్ అనమాట. ఈసారి టూ మీటర్స్ మేళ, భారీ మేళ అనమాట. టూ మీటర్స్ కలెక్షన్లోని మన Ambica sarees నుంచి భారీ మేళ అయితే ఇచ్చేస్తున్నారు. ఒకటి యాభై మూడు వంద ఆఫర్ కూడా చాలా మంచిగా అయితే ఇస్తున్నారు. సో ఈ రోజు ఈ వీడియోలో ఉంది. నెక్స్ట్ టైం కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.